Hi friends, welcome to my channel. భార్యాభర్తలుగా ఒక్కటైనా విక్కీ పద్మావతి మురళి నిజస్వరూపం తెలుసుకున్న అరవింద, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. విక్కీ అయితే పద్మావతి కోసం మల్లెపూలు హల్వా అయితే తీసుకొస్తాడు. తీసుకువచ్చిన తర్వాత అప్పుడే ఇక పద్మావతి అయితే పాల గ్లాసుతో మల్లెపూలు పట్టుకొని గదిలోకి వెళ్తుంది. ఇక విక్కీ పద్మావతిని చూసి ఫిదా అయిపోతాడు. తనని భార్యగా దగ్గరికి తీసుకోవాలని అనుకునేటప్పుడే అప్పుడే సరిగ్గా ఇక మురళి అయితే మెసేజ్ చేస్తాడు విక్కీకి. ఇక మురళి మెసేజ్ చేయడంతో విక్కీకి గతం గుర్తుకు వచ్చి పాత జ్ఞాపకాలు అన్నీ కూడా గుర్తు చేసుకొని తను వాళ్ళ అక్కకి ద్రోహం చేయాలనుకున్నది, అలాంటి దాన్ని నేను భార్యగా ఒప్పుకోవడం ఏంటి అని అన్నట్టుగా ఇక విక్కీ అయితే చాలా కోపంతో రగిలిపోతూ వెళ్ళిపో ఇక్కడి నుంచి అని పద్మావతిని అంటూ ఉంటాడు. ఏంటి సారు, ఎన్ని రోజులు మీరు నన్ను ఇలా అపార్థం చేసుకుంటారు? నా మీద ఉన్న మీకు అనుమానం ఎందుకు తొలగిపోవడం లేదు అని బాధపడుతూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే విక్కీ అయితే నా కళ్ళారా చూసింది అబద్ధమని నువ్వెలా చెప్పగలుగుతున్నావు? నేరుగా నా కళ్ళారా చూశాను, నువ్వు మా అక్కకి ఎంత ద్రోహం చేశావో నాకు తెలుసు అని అంటూ ఉంటాడు విక్రమ్ అయితే. అలా చెప్పేసి ఇక బయటికైతే వెళ్ళిపోతాడు. అలా బయటికి వెళ్ళిపోయిన తర్వాత పద్మావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే పద్మావతి బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మురళి అయితే పద్మావతి దగ్గరికి వస్తాడు. ఇక విక్కీ అయితే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి ఇక బయటికి వస్తూ ఉంటాడు. పద్మావతి దగ్గర మురళి మాట్లాడడం చూసి అసలు వీడు పద్మావతితో ఏం మాట్లాడుతున్నాడో వినాలి అని చాటుగా అయితే విక్కీ అయితే వింటూ ఉంటాడు పద్మావతి మురళి మాటలు. అప్పుడే మురళి అయితే పద్మావతి దగ్గరికి వచ్చి, ఏంటి పద్మావతి, రాత్రి నీకు శోభనం బాగా జరిగిందా అని అంటూ ఉంటాడు మురళి అయితే. రే దుర్మార్గుడా, ఎందుకు మమ్మల్ని ఇలా విడదీస్తున్నావురా అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అంటే జరగలేదన్నమాట, నేను వేసిన ప్లాను సక్సెస్ అయిందా? వాడు నిన్ను అపార్థం చేసుకున్నాడని నాకు తెలుసు. విక్కీకి నువ్వు గదిలోకి వెళ్ళేటప్పుడే నేను మెసేజ్ పెట్టాను, ఆ మెసేజ్ చూసి నిన్ను అసహించుకున్నాడు అని అంటూ ఉంటాడు మురళి అయితే. ఎందుకు నువ్వు మమ్మల్ని ఇలా శిక్షిస్తున్నావు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక పద్మావతి అన్న మాటకి అప్పుడే ఇంకా చెప్తూ ఉంటాడు మురళి, నన్ను కాదని ఆ విక్కీ గాడిని ప్రేమించావు కదా, ఆ రోజు లెటర్ మార్చేసి నువ్వు నా మీద ప్రేమతో లెటర్ రాసినట్టు నేను ఆ లెటర్ని సృష్టించాను. ఆ విక్కీ చూస్తుండగానే నువ్వు నన్ను కౌగిలించుకున్నట్టు అరవిందని వదిలేయమని నీ నోటితో నువ్వే చెప్పేటట్టుగా రెచ్చగొట్టి ఆ విక్కీకి నీ మీద అనుమానం కలిగేలా చేశాను.
విక్కీ నువ్వు సంతోషంగా ఉండాలనుకుంటున్నారా? అది ఎప్పటికీ జరగని పని. నువ్వు విక్కీ సంతోషంగా ఎప్పటికీ ఉండరు. మీరు చచ్చేంత వరకు కూడా ఇలా విడిగానే ఉంటారు తప్ప భార్యాభర్తలుగా ఒక్కటెవ్వరు, ఒక్కటి కానివ్వను. నువ్వే తప్పు చెయ్యకపోయినా నువ్వు నాలోతో ప్రేమలో ఉన్నావని, నాతో నిశ్చితార్థమైందని అన్ని ఆధారాలు సృష్టించి విక్కీ మనసులో అపార్థాన్ని, అనుమానాన్ని పెంచాను. ఎప్పటికీ కూడా మీ ఇద్దరూ ఒక్కటవ్వరు, ఒక్కటి కానివ్వను అని అంటూ మురళి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే విక్కీకి నిజమైతే తెలుస్తుంది. అంటే ఇన్ని రోజులు ఈ మురళి చెప్పిందంతా అబద్ధమే, పద్మావతి చెప్పిందంతా నిజమేనా? ఎందుకు నేను ఇలాగా తన గురించి తప్పుగా అనుకున్నాను, ఎందుకు నేను ఇలా ప్రవర్తించాను అని చాలా బాధపడుతూ ఉంటాడు విక్కీ అయితే. ఇక విక్కీ అయితే అలా బాధపడుతూ ఉన్నప్పుడే పద్మావతి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక గది మొత్తం శోభనం గదిలాగా రెడీ చేస్తాడు విక్కీ. ఇక గది శోభనం గదిలా విక్కీ రెడీ చేయడంతో పద్మావతి అది చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటిదంతా సారు అని అంటూ ఉంటే అప్పుడే విక్కీ అయితే ఒక పువ్వుని తీసుకొని మోకాళ్ళ మీద కూర్చొని, నన్ను క్షమిస్తావా పద్మావతి, నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను. నువ్వు నాకు నా గురించి, నా కుటుంబం గురించి, మా అక్క గురించి ఎంతగా ఆలోచించావు, ఎంతో తపన పడ్డావు. కానీ నీ ప్రేమని నేను గుర్తించకపోయినా అనుమానాన్ని నీ మీద చూపించాను. కానీ ఇప్పుడు నిజం తెలిసింది. వాడు నువ్వు మాట్లాడుకున్న మాటల్ని నేను విన్నాను. ఈ విషయంలో నీ తప్పు ఏదీ లేదని నాకు అర్థమైంది. కేవలం వాడు నీ మీద పగపెట్టి వాణ్ణి పెళ్లి చేసుకోలేదని, నిన్ను నీ మీద పగ తీర్చుకోవడానికి మనిద్దరినీ దూరం చేస్తున్నాడని నాకు తెలిసింది. I love you Padmavathi, I love you, నన్ను క్షమించు అని పద్మావతికి I love you చెప్తాడు ఫ్లవర్ ఇచ్చి. అప్పుడే ఇక పద్మావతి అయితే, ఈ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను సారు. ఎన్నో రోజుల నుంచి మీ మనసులో ఉన్న అపార్థాలు అన్నీ కూడా తొలగిపోవాలని నేను ఇప్పటి వరకు వెయిట్ చేశాను. అపోహలన్నీ తొలగిపోవాలని అనుకున్నాను. అపోహలు తొలగిపోయాయి. నాకు చాలా ఆనందంగా ఉంది సారు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇక పద్మావతి విక్కీ ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒక్కటవుతారు. ఇక ఒక్కటయ్యి వాళ్ళిద్దరూ కూడా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇక మురళికి విక్కీ అయితే ఎదురు పడతాడు. అప్పుడే విక్కీ అయితే మురళితో అంటూ ఉంటాడు, ఇన్ని రోజులు పద్మావతి ప్రేమని నేను అనుమానించేలా చేశావు. మా ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలని నువ్వు తీసుకువచ్చావు. కానీ నువ్వు వేసిన ప్లాను తిరగబడిపోయింది, ఫెయిల్ అయిపోయింది. పద్మావతిని నేను అర్థం చేసుకున్నాను. నువ్వు నిన్న పద్మావతితో మాట్లాడే మాటలు నేను విన్నాను. నిజం తెలుసుకొని పద్మావతిని భార్యగా దగ్గరికి తీసుకున్నాను. మేమిద్దరం భార్యాభర్తలుగా ఒకటయ్యాము. ఇక నీ సంగతి తేలుస్తాను. మా అక్కకి డెలివరీ అయినా మరుక్షణమే నీ నిజస్వరూపం మొత్తాన్ని కూడా నేను అక్క ముందు బయట పెడతాను అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. నువ్వు ఏమాత్రం కూడా మీ అక్కకి నిజం చెప్పలేవు. మీ అక్కకి నా గురించి తెలిస్తే మీ అక్క ప్రాణాలతో ఉంటుందనుకున్నావా? మీ అక్క ఎప్పుడో ప్రాణాల్ని విడిచేస్తుంది అని అంటూ ఉంటాడు మురళి అయితే. రే, నీ వల్ల మా అక్కకి ఏదైనా జరిగితే నిన్ను ఊరుకుంటాననుకుంటున్నావా? ఎప్పటికీ మా అక్కకి ఏమీ జరగదు. నీ నిజస్వరూపాన్ని సాక్ష్యాలతో సహా అక్క ముందు బయట పెడతాను. నువ్వెంత దుర్మార్గుడివో, అక్కని ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నావని అక్కకి తెలిసేలా చేస్తాను అని అంటూ ఉంటాడు విక్రమ్ అయితే. ఇక విక్రమ్ మురళితో మాట్లాడే మాటలు అరవింద వినేస్తుంది. అరవిందకి పద్మావతి మోసం చేసింది మురళి అని తెలియదు, కానీ మురళి నిజస్వరూపాన్ని బయటపెట్టి ఆస్తి కోసమే నువ్వు మా అక్కని పెళ్లి చేసుకున్నావని మా అక్కకి తెలిసేలా చేస్తానని విక్కీ చెప్పిన మాటలనే వింటుంది. అంటే మురళి ఏదో నిజాన్ని దాస్తున్నాడని, తనకు తెలియకుండా ఏదో జరుగుతుందన్న అనుమానమైతే అరవింద్లో వచ్చేస్తుంది. అసలు ఈయన నన్ను ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నారా అని అరవింద్కి మురళి మీద బాగా అనుమానమైతే పెరుగుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని అరవింద మురళి నిజస్వరూపం తెలుసుకొని విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా ఒకటవ్వాలని కోరుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.